కృష్ణా జిల్లా అవనిగడ్డ మండలం వేకనూరులో వేంచేసి ఉన్న శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఆలయంలో రథసప్తమి వేడుకలు వైభవంగా జరిగాయి. రథసప్తమిని పురస్కరించుకొని ఆలయంలో సూర్యనారాయణ స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ఆలయ ధర్మకర్త తుంగల వీర వసంతరావు నేతృత్వంలో స్వామివారి కళ్యాణోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయం వద్ద దాదాపు 10,000 మందికి అన్న సమారాధన చేశారు.
వేకనూరు గ్రామంలో శ్రీ ఉషా పద్మిని సమేత సూర్యనారాయణ స్వామివారి దేవాలయంలో ఈరోజు ఉదయం 4:30 గంటల నుండి స్వామివారికి ప్రాతకాల సేవ, విశేష పంచామృత అభిషేకాలు జరిగిన అనంతరం స్వామివారికి విశేష అలంకరణ, తదనంతరం శాంతి కళ్యాణ మహోత్సవం, అన్న సంతర్పణ కార్యక్రమం వైభవంగా జరుగుతుంది. ఇక్కడ యావన్ మంది భక్తులు కూడా ఈ రోజున సూర్యనారాయణ స్వామివారిని ఇళ్ల దగ్గర కూడా ఆరాధించుకుంటారు. అలాగే ఈ రోజున మన సంక్రాంతి నెలలో పెట్టిన గొబ్బెమ్మలతో ఆవు పాలతో పొంగల్ని వండి సూర్యనారాయణ స్వామికి నివేదన పెట్టి భక్తులంతా స్వీకరిస్తారు. మన భాగ్యవశాన మనకు దగ్గరలో సూర్యనారాయణ స్వామి వారి ఆలయం ఉండటం వల్ల ఇక్కడ స్వామికి వైభవమైన వేడుకలు జరుగుతున్నాయి. అందరూ కూడా దర్శనానికి వచ్చారు. ఇక్కడ జరిగే విశేషాలు చెప్పమంటారు. ప్రతి స్వామివారికి పంచామృత అభిషేకం, విశేష అలంకరణ జరుగుతాయి. ప్రతి అమావాస్య నందు కూడా స్వామివారికి అభిషేకము, గంధంతో అలంకారం కూడా జరుగుతుంది ఈ దేవాలయంలో. అలాగే ఆదివారం అభిషేక అనంతరం స్వామివారికి ప్రతి వారము శాంతి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది.